Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఇంట్లో అందరూ చాలా సంతోషంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఇక వేదవతి, రామరాజు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అది చూసిన భద్రావతి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఆ రామరాజుగాడు వాళ్ళ కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంటుంది. నా చెల్లెల్ని, నా మేనకోడల్ని నాకు కాకుండా చేసి ఆ అనాథ విధవైన రామరాజు అంత సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఎలాగైనా వాణ్ణి బాధ పెట్టాలి. ఆ భాగ్యం తన కూతురు చేత అమూల్యకి విశ్వకి ఇద్దరి మధ్య ఎలాగైనా ప్రేమ రాయబారం నడుపుతుందనుకుంటే ఆ శ్రీవల్లి మాత్రం నాకు నిమ్మకు నీరెత్తకుండా అలాగే ఉంటుంది. ఎలాగైనా ఈ విషయం గురించి తాడు పేడో తేల్చుకోవాలి అని చెప్పి వెంటనే భద్రావతి తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భద్రావతి నుంచి ఫోన్ రావడంతో శ్రీవల్లి చాలా కంగారు పడుతూ అటూ ఇటూ చూసి ఎవరూ లేని టైంలో పక్కకు వెళ్ళి చెప్పండమ్మా అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి శ్రీవల్లి, నువ్వు నాకు ఏమని మాటిచ్చావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు? అమూల్యకి విశ్వాకి ఇద్దరి మధ్య రాయబారం నడిపిస్తానని చెప్పావు, కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? మీ అత్త మావయ్యలతో కలిపి మీ ఇంట్లో బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నావా? చూడు, నువ్వు ఈ పని చేసి పెడతానంటేనే నేను మీ అమ్మకి పది లక్షల రూపాయలు ఇచ్చాను, కానీ నువ్వు ఈ పని నాకు చేసేలా అనిపించడం లేదు. అందుకే వెంటనే ఆ పది లక్షల రూపాయలు తిరిగివ్వమని మీ అమ్మ దగ్గరికి వెళ్తాను అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. మేడం, నేను చెప్పేది వినండి, కాస్త టైం ఇవ్వండి అనగానే అప్పుడు భద్రావతి, లేదు శ్రీవల్లి, ఒక్కసారి నువ్వు బయటికి రా, నీతో మాట్లాడాలి అని భద్రావతి చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే మేడం వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఎవరూ చూడకుండా శ్రీవల్లి భద్రావతి చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి భద్రావతి శ్రీవల్లి కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి ఏంటి మేడం చెప్పండి అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి శ్రీవల్లి, నువ్వు అలా సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఎలాగైనా అమూల్యకి విశ్వకి పెళ్లి జరిగేలా చూడు, అలా అయితేనే మళ్ళీ నా చెల్లెల్ని మేనకోడల్ని కలుసుకునే అవకాశం ఉంటుంది, రెండు కుటుంబాలు కలుస్తాయి అని చెప్పి భద్రావతి శ్రీవల్లికి మాయమాటలు చెప్తుంది. దాంతో శ్రీవల్లి ఆ భద్రావతి మాటలు నమ్మి, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి శ్రీవల్లి భద్రావతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళ్తున్న ప్రేమ ఆ మాటలు విని ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే తన దగ్గర ఉన్న ఆ ఫోన్ తీసి భద్రావతి శ్రీవల్లి మాటలు వీడియో తీస్తుంది. ఇక అది చూసిన ప్రేమ, చూడు శ్రీవల్లి, మా కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావా? అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నావా? మా భద్రావతి అత్తయ్యతో చేతులు కలిపి మావయ్యని బాధ పెట్టాలనుకుంటున్నావా? ఉండు, నీ సంగతి చెప్తాను అని చెప్పి ప్రేమ ఇక ఇంటికి వెళ్తుంది. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ప్రేమ, మావయ్య అందరూ నీతో ఏ విషయాలైనా చెప్తానని చెప్పావు కదా, కానీ నిన్ను నమ్మిస్తూ మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు మావయ్య అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక తన మనసులో, ఇదేంటి ఈ ప్రేమ ఇలా మాట్లాడుతుందేంటి, ఒకవేళ నా పుట్టింటి గురించి ఏమైనా మావయ్యతో చెప్తుందా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నన్ను మోసం చేసేవాళ్ళు ఎవరు చెప్పు అమ్మా అనగానే అప్పుడు ప్రేమ, ఇంకెవరు మావయ్య, నీ పెద్ద కోడలు శ్రీవల్లి ఏ విషయమైనా నీతో చెప్తుందని నువ్వు శ్రీవల్లి అక్కని గుడ్డిగా నమ్ముతున్నావు కదా, తను నీతో ఏ విషయం చెప్పట్లేదు, మన కుటుంబాన్ని నమ్మించి మోసం చేస్తుంది. అంతేకాదు మావయ్య, అసలు మన అమూల్య జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తుంది అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక శ్రీవల్లి దికి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి ఇదంతా ప్రేమకి ఎలా తెలిసిపోయింది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, ఏంటి శ్రీవల్లి ప్రేమ చెప్పేది నిజమా అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, ఈ ప్రేమ నర్మద ఇద్దరికీ నేనంటే మొదటి నుండి కోపమే. నేను ఏది చెప్పినా వాళ్ళు నాకు వ్యతిరేకంగా ఉంటారు. నేను ఏదైనా వాళ్ళతో కలిసిపోవాలని చూస్తున్నా నన్ను మాత్రం వాళ్ళిద్దరూ ఒక్కటయ్యి దూరం పెడుతున్నారు. ఇప్పుడు మీ ముందు నన్ను ఇలా ఇరికించాలని, మీకు నా మీద కోపం రావాలని చూస్తున్నారు మావయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ప్రేమ, ఇంటికి పెద్ద కోడలు శ్రీవల్లి తన మీద అలా చెప్పడం మంచిది కాదు అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, శ్రీవల్లి అక్క మీ ముందు చాలా బాగా నటిస్తుంది, అందుకే ఒక్కసారి ఈ వీడియో చూసి శ్రీవల్లి అక్క గురించి నిజం తెలుసుకోండి అని చెప్పి వెంటనే ప్రేమ తన దగ్గర ఉన్న భద్రావతి తను ఇద్దరూ మాట్లాడుకున్న మాటలని వీడియో తీస్తున్న ఆ వీడియోని రామరాజుకిస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటమ్మా ఏంటి ఈ వీడియో, అయినా నువ్వు ఈవిడతో కలిసి మాట్లాడడమేంటి, అయినా మన ఇంట్లో వాళ్ళు వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడరు కదా, మరి నువ్వేంటి తనతో అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, తన గురించి ఏదో చెప్తుంటే విన్నాను అంతే అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ప్రేమ, లేదు మావయ్య ఒకసారి ఆ వాయిస్ కూడా వినండి అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు రామరాజు ఆ వాయిస్ మొత్తం వింటూ ఉంటాడు. ఇక భద్రావతి శ్రీవల్లితో, చూడు శ్రీవల్లి, మీ అమ్మకు పది లక్షలు ఇచ్చింది ఇప్ప అమూల్యకి విశ్వకి ఇద్దరి మధ్య ప్రేమ పుట్టించి వాళ్ళకి పెళ్లి జరిపించాలనే, అందుకే నాతో చేతులు కలిపితే నీకు కావలసినంత డబ్బిస్తాను అని చెప్పి ఇక భద్రావతి శ్రీవల్లితో అంటూ వినడం రామరాజు చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే శ్రీవల్లి, ఇంత మోసం చేస్తావా, ఈ ఇంటి పెద్ద కోడలు అయ్యుండి నా కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా, ఆ భద్రావతితో చేతులు కలిపి నా ఇంటినే నాలుగు ముక్కలు చెయ్యాలని చూస్తావా అని చెప్పి రామరాజు వెంటనే చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో శ్రీవల్లి రామరాజు కాళ్ళ మీద పడి, మావయ్య నన్ను క్షమించు, డబ్బుకు ఆశపడి నేను ఇలా చేశాను, అంతేకాని అమూల్య మీద కోపంతో కాదు అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు శ్రీవల్లి, నువ్వు ఎంతో అమాయకురాలు అనుకొని మంచిదానివని నమ్మాను, కానీ నా కూతురు జీవితాన్నే నాశనం చేయాలని చూస్తావా? ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వరే చందు, వెంటనే నీ భార్యని బయటికి పంపించేయి. తను ఇలా మనల్ని మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసిందిరా, తన మాటలు నమ్మకూడదు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు సరే నానా అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడపట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, లేదు బావా నన్ను నమ్ము, కావాలనే ప్రేమ ఇలా చేసింది అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, నేను కూడా నమ్మేవాణ్ణి కాదు, కానీ ప్రేమ మరి నువ్వు భద్రావతి ఇద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ వీడియో తీసి చూయించింది, ఇంకా నమ్మకుండా ఎలా ఉండమంటావు అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది చూసిన భద్రావతి ఒక్కసారే షాక్ అయిపోతుంది.
ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉండగా భద్రావతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంతో, చూడు ఇదంతా నీ మేనకోడలి వల్లే, నువ్వు నేను మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలన్నీ వీడియో తీసి మామయ్యకు చూపించింది. దాంతో మామయ్య నన్ను చెంప పగలగొట్టి బయటికి గెంటేశాడు. తన కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నానని, నీకు మాకు ఎలాంటి సంబంధము లేదని బయటికి గెంటేశాడు. ఇదంతా ఆ ప్రేమ వల్లే. ప్రేమని ఊరికే వదిలిపెట్టను, తనని చంపేస్తాను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతికి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, నిన్ను అమూల్యకి వి విశ్వాకి పెళ్లి జరిపించమని సహాయం చేయమని అడిగాను, అంతేకాని నా మేనకోడల్ని చంపేస్తానంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? ఇంకొకసారి నా మేనకోడలి గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీస్తాను, వెళ్ళు అని చెప్పి భద్రావతి అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మి ఇలా వచ్చావేంటి, ఈ రోజే కదా నిన్ను మీ ఇంటి దగ్గర నుంచి వచ్చింది అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంగా, ఇదంతా నీ వల్లే, అమూల్యకి విశ్వాకి మధ్య ప్రేమ రాయబారం చేయమని నువ్వే చెప్పావు, అది తెలుసుకొని ప్రేమ నా వీడియోని మావయ్య ముందు బయటపెట్టింది. దాంతో మావయ్య నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడు. ఇక బావ కూడా నన్ను జన్మలో క్షమించడు. ఇక నేను బావ శాశ్వతంగా విడిపోవలసిందే అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటే నువ్వు భద్రావతి మాట్లాడుకున్న విషయం ప్రేమకెలా తెలిసిపోయింది అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మా నాకు కూడా తెలియదు, కానీ ఇక నేను జన్మలోనూ ఆ ఇంట్లో అడుగుపెట్టే పరిస్థితి లేదు అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం చాలా కోపంతో రగిలిపోతూ, ఆ నర్మద ఆ ప్రేమ ఇద్దరూ కలిసి మనల్ని ఒక ఆట ఆడుకుంటున్నారే, ఎలాగైనా వాళ్ళిద్దరి సంగతి చెప్పాలి అని చెప్పి భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా ఆ ప్రేమని నర్మదని లేకుండా చెయ్యాలి అని చెప్పి వెంటనే భాగ్యం తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి మీకు ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయిని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి, మీకు కావలసినంత డబ్బు ఇస్తాను అని చెప్పి ఇక భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు సరే మేడం అంటారు.
ఇక భాగ్యం వెంటనే నర్మద ప్రేమ ఫోటోలు రౌడీలకు పంపిస్తారు. అది చూసిన రౌడీలు ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ఇదేంటి మేడం, వీళ్ళు రామరాజు కోడళ్ళు, భద్రావతి మేనకోడలు, ఒకవేళ వీళ్ళకేదైనా జరిగితే రామరాజు భద్రావతి గారు మమ్మల్ని బ్రతకనివ్వరు, ప్లీజ్ మేడం మమ్మల్ని వదిలేయండి అని రౌడీలు అంటూ ఉంటే అప్పుడు భా భాగ్యం చూడండి మీకు కావలసినంత డబ్బిస్తానన్నాను, ఈ విషయం మీ మీదికి రాకుండా నేను చూసుకుంటాను అని భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు డబ్బుకు ఆశపడి సరే మేడం అంటారు. ఇక ఉదయం అవుతుంది. నర్మద ప్రేమ ఇద్దరూ కూడా కాలేజీకి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన రౌడీలు వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడతారు. అది చూసిన నర్మద ప్రేమ ఒక్కసారి షాక్ అవుతారు. ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా వచ్చారేంటి, పక్కకి తప్పుకోండి అనగానే అప్పుడు రౌడీలు మేము తప్పుకోవడానికి రాలేదు, మిమ్మల్ని ఈ లోకంలోనే లేకుండా చేయడానికి వచ్చాం అని చెప్పి ఇక రౌడీలు నర్మదని ప్రేమని ఇద్దరినీ కూడా బాగా బెదిరిస్తూ ఇక వాళ్ళని కిడ్నాప్ చేయాలని చూస్తూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న రామరాజు వాళ్ళను చూసి ఇదేంటి నర్మద ప్రేమని రౌడీలు అలా బెదిరిస్తున్నారేంటి అని చెప్పి వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ రౌడీలను కొట్టి నర్మద ప్రేమని కాపాడుతాడు. ఇక అది చూసిన రామరాజు ఎవరమ్మ వాళ్ళు, మీ మీద అటాక్ చేయడమేంటి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు నర్మద ఏమో మావయ్య మాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు అనగానే అప్పుడు రామరాజు పదమ్మ ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక రామరాజు వాళ్ళిద్దరినీ కాపాడి ఇంటికి తీసుకువస్తాడు. ఇక నర్మదా ప్రేమ కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతకీ రాకపోవడంతో చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు వేదవతి ఒరేయ్ సాగర్, ధీరజ్ ఇద్దరూ వెళ్ళి నర్మదా ప్రేమ ఎక్కడ ఉందో తీసుకురండిరా, నాకు చాలా భయంగా ఉంది అని వేదవతి అనగానే అప్పుడు సాగర్, ధీరజ్ సరే అమ్మా అని చెప్పి వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే రామరాజు నర్మదా ప్రేమను తీసుకొని ఇంటికి వస్తారు. అది చూసిన వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి ఏంటమ్మా ఇంత రాత్రి అవునా ఇంకా ఇంటికి రాకపోవడమేంటి, మాకెంత కంగారు పడ్డామో తెలుసా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు చూడు బుజ్జమ్మ, ఎవరో రౌడీలు నర్మదా ప్రేమని బెదిరిస్తున్నారు, వాళ్ళని కిడ్నాప్ చేయాలని చూశారు, వాళ్ళ నుండి కాపాడి నేనే వాళ్ళని ఇంటికి తీసుకొచ్చాను అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ధీరజ్, ఎవరు ప్రేమ చెప్పు, ఎవరు వాళ్ళు, వాళ్ళ సంగతి చెప్తాను అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ నేను చూసుకున్నాను కదా వదిలే, అయినా గొడవకేంట్రా అంతగా సిద్ధమవుతావు, వదిలేయ్ అని చెప్పాను కదా అని చెప్పి రామరాజు అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు మాత్రం ఆ రౌడీల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు వాళ్ళు, నా కోడళ్ళ మీద వాళ్ళు అలా చెయ్యడమేంటి, ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. నర్మద ప్రేమ మీద కోపంతో నర్మదని ప్రేమని చంపాలని చూసిన భాగ్యంకి దిమ్మ తిరిగే షాకిచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.